అందరికీ నమస్కారం. నా పేరు కేఎన్ శశికళ, అనంతపూర్. నేను ఈరోజు అన్నమాచార్యుల వారి కీర్తన పాడుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన గానామృతం యూట్యూబ్ ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నిత్య సుఖానందమిదే నీ దాస్యము, సత్యము లేని సుఖాలు చాలు చాలునయ్యా. నిత్య సుఖానందమిదే నీ దాస్యము, సత్యము లేని సుఖాలు చాలు చాలునయ్యా. కనుచూపుల సుఖము కడుని చక్కని రూపే, ఎన్నగా వీనుల సుఖమిదే నీ పేరు. కనుచూపుల సుఖము కడుని చక్కని రూపే, ఎన్నగా వీనుల సుఖమిదే నీ పేరు. పన్నీ నాలుక సుఖము పాదపు నీ తులసి, పన్నీ నాలుక సుఖము పాదపు నీ తులసి. ఉన్న సుఖముల తెరు ఒడబడమయ్యా. నిత్య సుఖానందమిదే నీ దాస్యము, సత్యము లేని సుఖాలు చాలు చాలునయ్యా. తనువులోని సుఖము తగుని కైంకర్యము, మనసులో సుఖము నీ మంచి ధ్యానము. తనువు తోడి సుఖము తగుని కైంకర్యము, మనసులో సుఖము నీ మంచి ధ్యానము. పనివి ఊర్పు సుఖము పాద పద్మపు వాసన, పనివి ఊర్పు సుఖము పాద పద్మము వాసన. ఎనయని పెర సుఖము ఏమీ చేసేనయ్యా. నిత్య సుఖానందమిదే నీ దాస్యము, సత్యము లేని సుఖాలు చాలు చాలునయ్యా. పుట్టుగుకెల్లా సుఖము పొల్లు లేని నీ భక్తి, తొట్టి కాళ్ళ సుఖము పాతురాలాడుట. పుట్టుగకెల్లా సుఖము పొల్లు లేని నీ భక్తి, తొట్టి కాళ్ళ సుఖము పాతురాలాడుట. జట్టి శ్రీ వెంకటేశ మచన ఓలి చన్నుడవై ఒట్టుకొని మమ్మేలితివి ఓహో మేలయ్యా.
జట్టి శ్రీ వెంకటేశ మాచనవోలి చెన్నుడవై ఒట్టుకొని మమ్మేలితివి ఓహో మేలయ్యా. నిత్య సుఖానందమిదే నీ దాస్యము, సత్యము లేని సుఖాలు చాలు చాలునయ్యా. నిత్య సుఖానందమిదే నీ దాస్యము, సత్యము లేని సుఖాలు చాలు చాలునయ్యా. ధన్యవాదాలు.